Sometimes నీతే స్వీటు, sometimes నాటే.
హీరోగా కింగ్ నాగార్జున వందవ సినిమా లాంఛనంగా పూజా కార్యక్రమాలతో ప్రారంభమైన సంగతి తెలిసిందే. తమిళ దర్శకుడు ఆర్ఏ కార్తిక్ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతోంది. ఏడాది క్రితం కార్తిక్ కథ చెప్పిన కథ నాగార్జునకు నచ్చడంతో ఆయన దానిపై వర్కౌట్ చేయిస్తూ వచ్చాడు. ఆరేడు నెలలుగా ఈ సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులు జరిగి అంతా ఓకే అనుకున్న తర్వాతే సినిమా సెట్స్ పైకి వెళ్ళడానికి రెడీ అవుతోంది. ఫ్యామిలీ యాక్షన్ డ్రామాగా నాగ్ వందవ సినిమా ఉండబోతోంది. లార్జ్ స్కేల్లో సినిమాను తెరకెక్కించబోతున్నారు. ల్యాండ్ మార్క్ movie కావడంతో ఖర్చుకు వెనకాడకుండా రూపొందించాలని భావిస్తున్నారట. అయితే ఈ చిత్రాన్ని మరింత ప్రత్యేకంగా మార్చడానికి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు హీరోయిన్లను భాగం చేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. నాగార్జున వందవ సినిమాలో కథ ప్రకారం ముగ్గురు కథానాయిక పాత్రలు ఉంటాయట. అందులో ఒక హీరోయిన్ గా సీనియర్ నటి టబుని ఎంపిక చేశారని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. అలానే స్వీటీ అనుష్క శెట్టిని మరో కథానాయికగా తీసుకున్నారని కూడా టాక్ నడుస్తోంది. ఇంతలోనే మూడో హీరోయిన్ గురించి ఓ న్యూస్ బయటకొచ్చింది. నాగ్కి జోడీగా చెన్నై సుందరి సుష్మితా భట్ నటిస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. కన్నడలో సీరియల్ నటిగా కెరీర్ ప్రారంభించిన సుష్మితా భట్ రెండు వేల ఇరవై ఒకటిలో నాట్యం అనే సినిమాతో tollywood లో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. ఏడాది ప్రారంభంలో గౌతమ్ మీనన్ దర్శకత్వంలో మమ్ముట్టి హీరోగా నటించిన డొమినిక్ అండ్ లేడీస్ పర్స్ movie లో నటించింది. అశోకవనంలో అర్జున కళ్యాణం, తమిళ్ రీమేక్ గా తెరకెక్కిన లవ్ మ్యారేజ్ సినిమాలలో ఒక హీరోయిన్ గా కనిపించింది. లేటెస్ట్ గా ప్రణవ్ మోహన్ లాల్ హీరోగా నటించిన బ్లాక్ బస్టర్ డైస్ ఇరే movie లో నటించింది. ఈ క్రమంలో నాగార్జున పక్కన నటించే ఛాన్స్ దక్కించుకుందని అంటున్నారు. నాగార్జున టబు గతంలో సిసింద్రి, ఆవిడ మా ఆవిడే, నిన్నే పెళ్లాడతా వంటి చిత్రాల్లో నటించారు. నాగ్ అనుష్క కలిసి సూపర్, డాన్, రగడ, డమరుకం, ఊపిరి వంటి చిత్రాల్లో నటించారు. కేడి, కింగ్, ఓం నమో వెంకటేశయ్య, సోగ్గాడే చిన్నినాయన వంటి చిత్రాల్లోనూ అనుష్క భాగమయ్యారు. మరోసారి టబు అనుష్కలతో నటించడానికి నాగార్జున రెడీ అయ్యారని తెలుస్తోంది. త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వస్తుందేమో చూడాలి.
పచ్చిక మీద పడే చినుకుల మల్లె చిరు ముద్దులు పెట్టి శృతి.